ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చురుగ్గా పనులన్నీ కూడా జరుగుతున్నాయి. చాలా సంతోషం. అలాగే ఈరోజు వాజ్పేయి గారి కోసం చెప్పుకుంటే వారు రాజకీయ నాయకులు, అందరు రాజకీయ నాయకులు కూడా ఆయన ఆదర్శప్రాయం. నీతి నిజాయితీతో రాజకీయాలు చేయొచ్చు అనే ఒక ఆలోచన తెప్పించినటువంటి వ్యక్తి. చాలామంది అధికారం కోసం తప్పుదోవలు పట్టుకుంటూ ఉంటే తప్పుడులు వేస్తుంటారు. కానీ వాజ్పేయి గారు జీవితాంతం, మీరు జీవితం చరిత్ర చూస్తే ఏ రోజు కూడా ఒక నీతివంతమైనటువంటి రాజకీయం చేయడం కానీ, విలువలతో కూడినటువంటి రాజకీయం కానీ ఆయన దగ్గర తెలుసుకోవచ్చండి. ఎక్కడ కూడా పదవుల కోసం అడ్డదారులు తొక్కనటువంటి నాయకుడు. కనుక వారు విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా స్థాపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్ తరాలు ఏ పార్టీకి చెందినటువంటి వారైనా సరే వారిని ఆదర్శంగా తీసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మా అధ్యక్షులు, మా జాతీయ అధ్యక్షులు వారికి, ముఖ్యమంత్రి గారికి చాలా ఇష్టలైనటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. కనుక మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా మిత్రులైనటువంటి మా బీజేపీ నాయకత్వంతో నడవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు జరగబోయేటువంటి ఆ విగ్రహావిష్కరణ చాలా ఘనంగా జరగబోతుంది. భారీగా ప్రజలు తరలి రాబోతున్నారు. ఇది చరిత్రలో కూడా ఉండిపోతుందని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.
రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు.
అందరికీ నమస్కారం. రేపు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని సుపరిపాలనా దివస్గా మనం చేసుకుంటున్నాం. ఈ యొక్క సుపరిపాలనా దివస్ దేశవ్యాప్తంగా జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో మన డిసెంబర్ పదకొండు నుంచి రేపటి వరకు మేము అటల్ మోడీ సుపరిపాలనా యాత్రని చేయటం జరిగింది. ఆయనకి ఆయన శత జయంతి ముగింపు కార్యక్రమాల్లో ఘనంగా చేయాలని ఒక తలంపుతో ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క యాత్ర చేయాలని చెప్పి ప్రతి జిల్లాలో ఆయన కాంస్య విగ్రహం నెలకొల్పడంతో పాటు ఒక బహిరంగ సభ కూడా అన్ని చోట్ల నిర్వహించాలి. అలాగే ఆయన జీవిత చిత్రమాలికను కూడా అన్ని చోట్ల ప్రదర్శించాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క ఆలోచన వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చాలా ఉత్సాహవంతంగా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేయండి, నాకు అవకాశం ఉంటే నేనే చేస్తానంటే లేదు సార్, మా పార్టీలో ఆయన సుమారు డెబ్బై సంవత్సరాల పాటు అనేక కష్టాలు పడే పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చాడు. మీ అందరం కూడా ఇవాళ దేశంలో పార్టీ ఉంది అంటే, లేదా ఆ నరేంద్ర మోడీ గారు మూడు సార్లు పరిపాలన చేస్తున్నారని దీని అన్నిటి వెనకాల కారణం అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క నేతృత్వం. కనుక ఆయన శత జయంతి ఘనంగా చేయాలనుకుంటున్నామంటే ఆయన చాలా ప్రోత్సహించడంతో పాటు మొత్తం శ్రేణులందరికీ ఆయనే టెలికాన్ఫరెన్స్ పెట్టి ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ అందరూ కూడా పాల్గొని మీ మీ ప్రాంతాల్లో దాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. ఆ విధంగా మొత్తం యాత్ర అంతా కూడా చాలా దిగ్విజయంగా నడిచింది. చాలా పెద్ద విశేష ప్రజాదరణ కూడా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. అనేక మంది అన్ని వర్గాల ప్రజలు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఆ విధంగా కొనియాడటం, ఆయన యొక్క ఏదైతే శిలారూపం ఉందో అందరూ కూడా దానికి నివాళులు అర్పించడం, అన్ని రకాల వర్గాల వాళ్ళ పార్టీలకు అతీతంగా ఆ విధంగా రావటం అనేది మేము చూడటం జరిగింది. మాకు కూడా చాలా ఆనందం కలిగింది. ఇంత ప్రజాదరణ కలిగిన నాయకుడు మన ప్రాంతంలో, మన దేశంలో పుట్టి దేశంలో ఆ విధంగా మచ్చ లేకుండా జీవించారు. కనుకనే ఆయన యొక్క ఈ యొక్క యాత్రకు ముగింపుగా దానికి ఏదైతే డిసెంబర్ ఇరవై ఐదు ఉందో సుపరిపాలన దివస్, ఆయన జయంతి పెద్ద ఎత్తున చేయాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన అమరావతిలోనే మొదటి ఏదైనా విగ్రహం పెట్టాలంటే అటల్జీ పెట్టేట్టు ఉంటే బాగుంటుంది కనుక అమరావతిలో పెడదామని చెప్పి చెప్పడం, ఆ విధంగా అమరావతిలో విగ్రహం పెట్టడంతో పాటు ఈ యొక్క ప్రాంతాన్ని అంతా కూడా అటల్ స్మృతి వనంగా మనం దీన్ని నామకరణం చేయడం జరిగింది. ఆ విధంగా సుమారు రెండు ఎకరాల యాభై ఐదు సెంట్లు, సో అలాగే గ్రీన్ బెల్ట్ కూడా కలిపితే సుమారు మూడున్నర ఎకరాల వరకు వస్తుంది. కనుక ఈ ప్రాంతాన్ని అంతా కూడా అటల్ జీ యొక్క స్ఫూర్తి ఏదైతుందో మొత్తం మొత్తం ముఖ్యంగా మన అమరావతితో కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వచ్చే విధంగా, ముఖ్యంగా అందరూ కూడా ఇక్కడి నుంచి అసెంబ్లీకి, సెక్రటరీకి వెళ్తారు కనుక ఆఫీసర్స్కి అలాగే అందరు రాజకీయ నాయకులు కూడా ఆయన స్ఫూర్తివంతంగా ఉంటాడు. ఆయన యొక్క మొత్తం జీవితం ఏదైతుందో అందరికీ కూడా అనేక రకాలుగా ప్రేరణ ఇచ్చే విధంగా ఉంటుంది. ఆయన చేతల చే చేతులెత్తి దండం పెట్టే విధంగా ఆయన యొక్క మొత్తం వ్యక్తిత్వం ఉంటుంది. కనుక అటల్జీ సంబంధించిన శత జయంతికి ఒక ఘన నివాళి ఆంధ్రప్రదేశ్ మనం ఇవ్వటం జరుగుతుంది. అయితే మరీ ముఖ్యంగా కూటమి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం, అన్ని చోట్ల కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా హృదయపూర్వకంగా పాల్గొన్నారు. దానికి ముగింపు కూడా ఆ విధంగానే ఉండాలి అని చెప్పి మా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు కేంద్రం నుంచి ముఖ్యంగా ఐదు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి అలాగే ప్రస్తుతం ఏదైతే వ్యవసాయ అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్న శివరాజ్ సింగ్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఈ కార్యక్రమాన్ని రావటం చాలా గొప్ప విషయం. ఆయన మధ్యప్రదేశ్ ప్రాంతంలోనే పుట్టి పెరగటం, మరీ ముఖ్యంగా ఏ నియోజకవర్గం నుంచి అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు పోటీ చేసి గెలిచారు అనేక సార్లు, ఆ నియోజకవర్గం నుంచి వారి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి శివరాజ్ సింగ్ చౌహాన్ విదిశ అనే నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ, దేశంలో అత్యధిక మెజార్టీ వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది శివరాజ్ సింగ్ పాఠక్. సో ఆ విధంగా ప్రతి ఎన్నికల్లో కూడా తన ఓట్ల శాతాన్ని పెంచుకుంటూ వెళ్తున్న అప్రతిహాతంగా గెలుస్తున్న వ్యక్తి శివరాజ్ సింగ్ చౌహాన్. అటువంటి గొప్ప వ్యక్తి ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు శివ శివరాజ్ సింగ్ చౌహాన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం, తర్వాత ఆయన యొక్క చిత్రమాలిక, ఆయన యొక్క ఎగ్జిబిషన్ కూడా ఉంటుంది. ఏ ఏ ఆయన యొక్క మొత్తం జీవిత చరిత్ర ప్లస్ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన తిరిగాడిన నాయకుల యొక్క యొక్క ఫొటోస్తో ఆ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఆ విధంగా దాని తర్వాత సభా కార్యక్రమం కూడా ఉంటుంది. మొత్తం ఈ కార్యక్రమం సుమారు పదిన్నర ప్రాంతంలో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొత్తం మన మూడు జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున కార్యకర్తలను ఈ కార్యక్రమానికి తరలిస్తున్నాం. ఆ విధంగా కూటమి సంబంధించి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం సంబంధించి శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అందరూ కూడా ప్రజలు కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి మేము పిలిపిస్తున్నాం. ఆ విధంగా ఒక మంచి పండగ రేపు మనం చేసుకోబోతున్నాం. ఆ విధంగా ఒక పక్క క్రిస్మస్, రెండో పక్కన అటల్జీ యొక్క జయంతి, రెండు కూడా పెద్ద ఎత్తున మనం ఆ పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. తప్పనిసరిగా రాబో తరానికి ఒక స్ఫూర్తివంతమైన విగ్రహంగా అటల్జీ విగ్రహం నిలబో నెలకొల్పోతుంది. అలాగే ఇక్కడ ఉండే ఏర్పాట్లన్నీ కూడా, అంటే ఈ యొక్క రోడ్లు ఏర్పాటు చేయడం కానీ, ఈ యొక్క లెవెలింగ్ పెంచడం కూడా చాలా అతి త్వరగా సిఆర్డిఏ వాళ్ళ యొక్క సహకారంతో చాలా త్వరితగా చేయడం జరిగింది. తప్పనిసరిగా మేము దీన్ని మంచి పార్క్ కింద ఒక స్ఫూర్తిని కలిగించే ఒక ప్రాంతంగా, స్మారకంగా తీర్చిదిద్దుతాం. ఆ విధంగా రాబో కాలంలో అనేక మందికి ఇది ఒక ప్రేరణా కేంద్రంగా ఉంది.
ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారు.
మంచిగా.
అందరికీ నమస్కారం. ఈ దేశ మాజీ ప్రధాని, భారతరత్న, ఒక అజాత శత్రువులాగా అందరి మన్ననలను పొందిన నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నూట ఒకటవ జయంతి రేపు జరగబోతుంది. వారి శత జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అటల్ మోడీ సుపరిపాలన యాత్ర పేరుతో రాష్ట్ర అధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ మాధవ్ గారు యాత్ర చేపట్టడం, ఈ యాత్రలో భాగంగా ప్రతి జిల్లాలోనూ జిల్లా కేంద్రంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ, బహిరంగ సభ, తద్వారా అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేక సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉంటూ అందించిన సేవలు, ప్రధానమంత్రిగా వారి దేశానికి తెచ్చిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా విదేశాంగ మంత్రిగా కూడా ఇతర దేశాలతో నేర్పిన దౌ దౌత్యం ప్రజల్లోకి తీసుకెళ్తూ, అదే సమయంలో కూటమి నాయకుల్ని కూడా కలుపుకొని కూటమి స్ఫూర్తిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ, కేంద్రంలో, రాష్ట్రంలో గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి, తదనంతరం నాటి ప్రధాని నరేంద్ర మోడీ గారు మళ్ళీ అదే కాంబినేషన్లో చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పరుగు పెడుతున్న తీరును కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. వెళ్ళిన ప్రతి చోట విశేష స్పందన కనిపిస్తోంది.
ప్రజలు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వయసుకు అతీతంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి సుపరిపాలన యాత్రని స్వాగతం పలకడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఉంది. ఎందుకంటే ఈ దేశంలో అభివృద్ధి ప్రదాతగా పేరుగాంచిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ప్రజాస్వామ్య విలువలకు లోబడుతూ రాజకీయం చేయడమే కాకుండా తను ప్రధానమంత్రిగా ఉన్నన్నాళ్ళు అనేక రకాలైన సంక్షేమ పథకాలను వారు తీసుకురావడం జరిగింది. అది గ్రామీణ ప్రాంతాలకు పెద్దపీట వేస్తూ రహదారి సౌకర్యం కల్పించడం ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ద్వారా, లేదా ఉపాధి కోసం పనికాహార పథకం, సంపూర్ణ రోజ్గార్ గ్రామీణ యోజన కానీ తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల ఆర్థిక పరిపుష్టికి పనిచేయడం, వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ రైతులకు కూడా కిసాన్ క్రెడిట్ కార్డు లేదా సమగ్ర పంటల బీమా పథక రచన చేయడం వారి హయాంలో జరిగిందన్న విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. టెలికాం రంగంలో కూడా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. సాంకేతిక రంగంలో కూడా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. వారే మొట్టమొదటిసారిగా చంద్రమండలానికి చంద్రయాన్ పంపడం జరిగింది. తదనంతరం ఇప్పుడు నేటి ప్రభుత్వం కూడా దాన్ని అందిపుచ్చుకుని చంద్రయాన్ త్రీని మన దక్షిణ ధ్రువం మీద నింపిన విషయం తెలుసు. ఇవాళే ఇస్రో ప్రయోగాత్మకంగా బాహుబలి శాటిలైట్ని కూడా అంతరిక్షంలోకి పంపిన విషయం కూడా మనం చూస్తున్నాం. డిజిటల్ విప్లవం కానీ, IT విప్లవం కానీ నాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో జరిగిన విషయం మనకు తెలిసిందే. పోర్ట్ల నిర్మాణం, ఎయిర్పోర్ట్ల నిర్మాణం కూడా నాడు పెద్ద ఎత్తున జరిగింది. ప్రధానంగా హైవే రహదారులకు దృష్టి పెట్టి స్వత స్వర్ణ చతుర్భుజ తీసుకొచ్చి వాళ్ళ దేశమంతా నాలుగు రహదారుల నిర్మాణం వారు చేపట్టారు. దాని కారణంగా సంపద సృష్టి జరిగిందన్న విషయం కూడా మన అందరికీ తెలుసు. ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు సమాంతరంగా తీసుకెళ్తూ అందరి మన్ననలు పొందడమే కాకుండా దేశ సైనిక రంగంలో, దేశ భద్రత విషయంలో కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా నాడు అణు పరీక్షలు నిర్వహించడం, భారతదేశాన్ని కూడా అణ్వాయుధ దేశంగా ప్రకటించిన కారణంగా ఇవాళ ప్రపంచ దేశాలు భారతదేశాన్ని ప్రత్యేకంగా గుర్తించే పరిస్థితులు నెలకొన్నాయి. ఇటువంటి నాయకుడు ఈ దేశం కోసం పూర్తిగా తనకంటూ ఒక కుటుంబం లేకుండా దాదాపు ఏడు దశాబ్దాల పాటు కేవలం ప్రజా జీవనానికి, ప్రజాసేవకు మాత్రమే అంకితమైన నాయకుడు. ఆయనకి స్మృతికి నివాళులు అర్పిస్తూ జరుగుతున్న యాత్రలో భాగంగా రేపు ఇరవై ఐదవ తేదీ వారి జయంతి సందర్భంగా అమరావతి వెంకటపాలెంలో సభ సభ జరుగుతుంది. విగ్రహావిష్కరణ కూడా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే గతంలో వారి అభిమాన నాయకుడు వాజ్పేయి గారు అన్న విషయం మనందరికీ తెలుసు. వారు అనేక సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి సుహృద్భావ సంబంధాలు ఉండేవి. అనేక విషయాల్లో సూచనలు ఒకరి ఇద్దరు పంచుకునేవారు. ఈ నేపథ్యంలో ఆ అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఒక వారి స్మృతికి చిహ్నంగా ఏదన్నా నిర్మించాలనుకుంటే వెంకటపాలెంలో దాదాపు రెండున్నర ఎకరాల పైగా భూమిని ప్రైమ్ లొకాలిటీలో కేటాయించడం, ఇక్కడ అద్భుత విగ్రహావిష్కరణ రేపు జరగబోతుండడం, తదనంతరం ఇది స్మృతి వనంగా కూడా రూపాంతరం చెందబోతుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవితం విలువల గురించి, వారి దేశానికి అందించిన సేవల గురించి భావితరాలకు తెలియజెప్పాలి.
ఉంది. ఆ స్ఫూర్తి కొనసాగాల్సిన అవసరం ఉంది. అది రేపు ఇక్కడ జరగబోతున్న కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాధవ్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు, ఇతర నాయకులు కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కూడా పాల్గొనబోతున్నారు. రేపు ఉదయం ఈ కార్యక్రమం అయిన తర్వాత దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు రేపు వారి చివరికి ఘనంగా నివాళులు అర్పించడం కోసం జరుగుతుంది.
రైట్ అమ్మా, thank you.
మనం వెళ్ళిపోతే పని చేస్తుంది. అంతేగా, వాళ్ళు పనులు కొడతా ఆపారు. మీ మధ్య
One twenty eight four two one four two one one two eight four two one.